నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేను ఈరోజు కాకరకాయ పులుసు అయితే చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలకు అసలు ఈ కాకరకాయ పులుసు అంటే ఇష్టం ఉండదు కదండి. చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తినే విధంగా ఇలా చేసుకుంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా ఈ కాకరకాయ పులుసుని అనేది తినేస్తారు. అది ఎలా చేసుకోవాలో ఈ వ్లాగ్లో చూసేద్దాం. నేనైతే కాకరకాయలు అయితే తీసేసుకున్నానండి. ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేస్తాం కదా, అలా కాకుండా ఫస్ట్ కాకరకాయలు వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పులుసు ప్లస్ ఒక టమాటా అయినా రెండు టమాటాలైనా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే నేను తీసేసుకున్నాను. నూనె పెట్టి కొంచెం జీలకర్ర వేసి నేను కాకరకాయలు అయితే వేయించుకున్నానండి. అయితే కాకరకాయలు వేస్తున్నప్పుడే నేను కొంచెం షుగర్ వేస్తున్నాను. చూడండి, ఒక టీ స్పూన్ కంటే ఎక్కువనే కొంచెం షుగర్ అయితే వేసేసుకున్నాను ఆయిల్లోనే కాకరకాయలు వేగుతున్నప్పుడు. ఇలా షుగర్ వేయడం వల్ల కాకరకాయ అనేది చేదు మొత్తం పోతుందండి. కాకరకాయలు అయితే కట్ చేసుకున్న వెంట పీసెస్ అన్నిటిని కూడా కొంచెం ఉప్పేసి చేతులతోటి ఇట్లా క్రష్ చేసి బాగా కడగాలండి. అప్పుడైతేనే ఈ చేదు అనేది పోతుంది. అలాగే ఇట్లా నూనెలో చక్కెర వేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే కాకరకాయలకు ఉన్న చేదంతా పోయి ఆ కాకరకాయలకు కొంచెం స్వీట్ అనేది వస్తుంది. మరి కాకరకాయలు స్వీట్గా ఉంటాయని అయితే చెప్పనండి, ఎందుకంటే చేదైతే కంపల్సరీగా అయితే పోతుంది. ఏ కూరలోనైనా మనం ఆనియన్స్ ఫస్ట్ వేస్తాం కదా, మనకు కాకరకాయలు చేదు పోవడం కోసమని ముందుగానే ఇలా కాకరకాయలు అయితే వేయించేసుకొని తర్వాత అయితే ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒకసారి అంతా ఈ విధంగా కలిపేసుకుందాం. కాకరకాయలు అయితే హెల్త్కి మంచిదేనండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిది. మంత్లీ వన్స్ అయినా కాకరకాయలు తీసుకోండి, బాడీకి అయితే చాలా మంచిది. చేదుగా ఉంటుందని చాలామంది తినరు. ఈ విధంగా చేసుకుంటే అయితే సూపర్గా ఉంటుందండి కర్రీ. కర్రీ అయినా ఈ విధంగా చేసుకోండి, పులుసు అయినా సరే ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మూత తీసేసరికి కొంచెం అయితే అన్నీ ఉడికిపోయాయి. కాకరకాయలు చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం పసుపు వేసేసుకుందామండి.
ఒకసారి అయితే అంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చి ఇలా విధంగా అయింది కదా. ఇప్పుడు మనం టమాటా వేసేసుకుందాము. నేనైతే రెండు టమాటాలు వేసాను, చిన్నవి. మీరు కూర క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. కొంచెం ప్రాసెస్ పెద్దదే, ఎందుకంటే అన్నీ మెల్లమెల్లగా ఉడికించుకుంటున్నాను నేనైతే. ఓపిక్గా చేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. చూడండి, టమాటాలు కూడా ఉడికిపోయాయి కదా. ఒకసారి చూడండి, కాకరకాయ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందామండి. ఇంకా నేనైతే కొంచెం పచ్చిమిర్చి వేసాను కదా, దాని తగ్గట్టు కారం తీసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి అంతా ఈ ముక్కలకన్నిటికీ పట్టేలాగా కలిపేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసినాక ఇప్పుడు ఒకసారి చింతపండు పులుసు పోసేసుకుందామండి. చింతపండు పులుసు అయితే నేను ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, మీకు కూర క్వాంటిటీ బట్టి పులుసు తీసుకోండి. చేదు ఉంటుందని చాలామంది తినరు, కానీ ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, నూనెంతా పైకి వచ్చేసింది. ఎంత బాగా ఉందో కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. పులుసు అయితే చాలా సూపర్గా వచ్చింది. స్మెల్ కూడా చాలా అదిరిపోయిందండి. చూడ్డానికి కూడా ఎంత బాగుంది. నేనైతే ధనియాల పొడి అయితే వేసేస్తున్నాను. ధనియాల పొడి వచ్చేసి పులుసు చిక్కబడడానికైతే బాగా ఉపయోగపడుతుంది, ప్లస్ కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం చిటికెడైతే గరం మసాలా కూడా నేను వేసుకున్నాను, కొంచెం ఘాటు తగిలితే బాగుంటుందని. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే వేయలేదు. ఇది కాకరకాయ కూర కాబట్టి కొంచెం చేదొస్తుందేమో అని జీలకర్ర మెంతుల పొడి అయితే నేను వేయలేదు.
చూడండి, గుమగుమలాడే కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంది చూడండి. చిన్న పిల్లలు సైతం ఇష్టంగా తినే కాకరకాయ పులుసు అయితే రెడీ. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.